గురజాడ గారి కన్యాశుల్కంలో ఎంకి పెళ్లి సుబ్బి సావుకు వచ్చిందో, సుబ్బి పెళ్లి ఎంకి సావుకు వచ్చిందో అంటారు కదా, అలాంటిదే ఇప్పుడు బీజేపీ పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తెలుగుదేశం జనసేనతో పొత్తు కుదుర్చుకోవడం వల్ల తెలంగాణలో దారుణంగా దెబ్బతినే అవకాశం ఉన్నది. నిజానికి తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ చాలా ఘన విజయాన్ని సాధించాలని, బీఆర్ఎస్ ఖాళీ చేసే స్థానాలను తను భర్తీ చేయాలని కోరుకుంటుంది. కానీ పరిస్థితి అలా కనపడటం లేదు. కాంగ్రెస్ చాలా బలంగా ఉంది తెలంగాణలో, తొమ్మిది నుంచి పది సీట్లు ఆ పార్టీకి వచ్చే అవకాశం ఉన్నది. బీఆర్ఎస్కి రెండు మూడు సీట్లు వస్తాయి, బీజేపీకి ఒక రెండు మూడు సీట్లు వస్తాయి, ఒక సీటు ఎంఐఎంకి వెళ్తుందని మనకు ఎలాగ తెలుసు. అంటే అక్కడ కూడా బీజేపీ చాలా ఘనంగా ధైర్యంగా దూసుకుపోతాం, నెగ్గుకొచ్చేస్తాం, మా సింహాల రంగంలో దిగాక ఏదైనా జరగవచ్చు అంటూ ఊరిస్తున్నారు. వాళ్ళ వారి వాళ్ళ రాజకీయ విజ్ఞత వాళ్ళకే వదిలేద్దాము, వాళ్ళ అంచనాలను వాళ్ళకే వదిలేద్దాం. గతంలో కూడా ఎనభై లక్షల సింహాలు తెలంగాణ అంతా విస్తరించి ఉన్నాయి. ఆ సింహాలు మా పార్టీకి ఘన విజయం సాధిస్తాయని రెండు వేల పద్దెనిమిదిలో చాలా ఘనంగా ఒక స్వా స్వామి గారు చెప్పారు. కానీ అప్పుడు ఐదు స్థానాల నుంచి ఒక స్థానానికి వచ్చేసింది పా అసెంబ్లీలో. అయితే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో మాత్రం ఏడు శాతం నుంచి పద్నాలుగు శాతం ఓట్లు పెంచుకోగలిగింది. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా దాదాపు ఇరవై శాతం పార్లమెంటు సీట్లకు పార్లమెంటులో ఓట్లు శాతం సంపాదించింది. అది మనందరికీ తెలిసింది, అది గత చరిత్ర. రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతున్నది? బీజేపీ వ్యూహం తెలంగాణలో ఫలిస్తుందా? కొంతగా ఫలిస్తుంది అని ఆశిస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన పొత్తు కుదుర్చుకోవటం వల్ల విజయావకాశాలు బాగా దెబ్బతినే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, ఆంధ్రప్రదేశ్లో ఎలాగో ఆ పార్టీ నెగ్గే అవకాశం లేదు, కూటమికి కూడా నెగ్గే అవకాశం లేదు. అది ప్రజలందరికీ తెలుస్తుంది. ఆ పార్టీ నాయకులకి కార్యకర్తలకి తెలియట్లేదు. ఓటర్లు కూడా అప్పుడే నిర్ణయానికి వచ్చేసారు ఎవరిని నెగ్గించాలో, అది వేరే చర్చ. తెలంగాణలో ఏం జరగబోతున్నది రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో? గ్రామీణ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ చాలా బలంగా ఉంది. దాదాపు తొమ్మిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అప్రతిహతంగా ముందుకు సాగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నాయకులు ఏం చెప్పినా, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవితలు ఏం మాట్లాడినా కాంగ్రెస్ బలాన్ని ఇప్పట్లో తగ్గించే అవకాశం లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్సే ముందుకు దూసుకువచ్చే అవకాశం ఉంది. అలాగే బీజేపీ నరేంద్ర మోడీ వ్యక్తిత్వం మీద, ప్రజాబలం మీద, జన సమ్మోహక శక్తి మీద ఎక్కువ ఆధారపడి ఉంది. కానీ ఆ సమ్మోహక శక్తి తెలంగాణలో పనిచేస్తుందా, తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తుందా అంటే అనేక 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 సందేహాలు ఉన్నాయి. నిజానికి తెలంగాణలో ఏ సర్వే జరిగినా ప్రజలు రాహుల్ గాంధీ వైపు మొగ్గు చూపిస్తున్నారు కానీ నరేంద్ర మోడీ వైపు ఎక్కువగా మొగ్గు చూపించడం లేదు. ఇది ఒక దక్షిణాది రాష్ట్రాల్లో విచిత్రమైన పరిస్థితి, ముఖ్యంగా తెలంగాణలో విచిత్రమైన పరిస్థితి. అయితే బీఆర్ఎస్ దారుణంగా దెబ్బతినటం వల్ల వ్యాక్యూమ్లో, ఆ శూన్యతలో తాను చొచ్చుకు రాగలనని బీజేపీ విశ్వసిస్తున్నది, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నది. కానీ అలా జరుగుతుందా అంటే ఓట్ల శాతం రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది శాతం, ఇరవై శాతం, దాదాపు పంతొమ్మిది పాయింట్ ఐదు నుంచి ఇరవై శాతం ఉన్న ఓట్ల శాతం ఏమైనా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పెంచుకోగలిగినా కానీ సీట్లను మాత్రము ఆ మూడు నాలుగు ఇప్పుడున్న నాలుగు సీట్లనే అటు ఇటుగా ఒక సీటు అటు ఒక సీటు ఇటుగా తప్ప బీజేపీ బలంగా పుంజుకునే అవకాశం లేదు. అవకాశం లేకపోవటానికి కారణము ఆంధ్రప్రదేశ్లో బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తు కుదుర్చుకోవటం కూడా అని పరిశీలకులు భావిస్తున్నారు. దీన్నే యుద్ధంలో కొల్లేటరల్ డ్యామేజ్ అంట. కొల్లేటరల్ డ్యామేజ్ అంటే యుద్ధంలో ఒక ఒక యుద్ధరంగంలో చేస్తుంటే వారు మామూలు సామాన్య పౌరులు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. అలాగే బీజేపీ తెలంగాణలో బాగా దెబ్బతినే అవకాశం ఉన్నది. బీజేపీ వ్యూహకర్తలు ఇటువంటి గందరగోళం మొత్తం ఆంధ్రాలోనూ ప్రదర్శిస్తున్నారు, తెలంగాణలో ప్రదర్శిస్తున్నారు. గందరగోళం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీజేపీ చాలా బలంగా దూసుకువస్తున్నది. బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అని ప్రజలు భావిస్తున్న తరుణంలో దాన్ని అది వ్యూహాత్మకంగా అనేక తప్పిదాలు చేసింది. తప్పిదాలు చేయటమే కాకుండా బీఆర్ఎస్కు బీజేపీ ఏదో పొత్తు కుదిరిందన్న అభిప్రాయం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. దానివల్ల ముస్లిం సామాజిక వర్గము పూర్తిగా బీజే బీఆర్ఎస్కు దూరం అయింది. దానివల్ల బాగా బీజేపీ దెబ్బతిన్నది. ఇప్పుడు ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతూ దీనికి అడిషనల్గా ప్రవాసాంధ్రులనండి, సీమాంధ్రులనండి, ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన సెటిలర్లనండి, వాళ్ళు బీజేపీ వైపు చూసే అవకాశం లేదు. బీజేపీ తెలుగుదేశం అభిమానులు, జనసేన అభిమానులు గతంలో కాంగ్రెస్కు ఓటు వేయమని ముఖ్యంగా టీడీపీ అభిమానులకు పార్టీ పిలుపు ఇచ్చింది. దా అదే పిలుపు ఈ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ వైపే వారు మొగ్గు చూపే అవకాశం ఉన్నది. బీజేపీ బీజేపీ చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెడుతుందన్న అభిప్రాయము టీడీపీ సామాజిక వర్గంలోనూ టీడీపీ కార్యకర్తలోనూ ఉన్నది. కాబట్టి వారు కూడా మనస్ఫూర్తిగా బీజేపీని సమర్థించే అవకాశం లేదు. జనసేన జనసేన ఇక్కడ చాలా బలం చాలా తక్కువగా ఉన్నది. జనసేన కూడా బీజేపీతో ఎంతవరకు సహకరిస్తుందంటే స్థానిక పరిస్థితులకు అనుగుణంగా వారు వెళ్ళే అవకాశం ఉన్నది. కానీ నాయకులు పిలిపించినంత మాత్రాన ఓటు వేసే అవకాశం లేదు. అది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా ప్రూవ్ అయింది. జనసేనకు ఇక్కడ ఐదు వేలు, నియోజకవర్గానికి రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు కంటే ఓట్లు లేవనేది కూడా చాలా నిర్ధారణ అయింది. మరి మిగిలిన వారు కమ్మ కాపు సామాజిక వర్గం కాకుండా ఇతర సామాజిక వర్గం, సీమాంధ్ర నుంచి, సీమ ప్రాంతం నుంచి వచ్చిన రెడ్లనండి, ఇతరులనండి, లేకపోతే శ్రామికులనండి, లేకపోతే వెనుకబడిన తరగతుల వారని వారి ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేసే అవకాశం ఉన్నది. దానివల్ల ఏంటంటే అర్బన్ నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారు, లేకపోతే మల్కాజిగిరిలో ఈటెల రాజేందర్ గారు లాంటి వారు పోటీ చేస్తున్నారు. వారి విజయావకాశాలను కూడా ఇది దెబ్బతీస్తే దెబ్బతీయవచ్చు. అలాగే చేవెళ్ళ నియోజకవర్గంలో కూడా బీజేపీ అవకాశాలను దెబ్బతీయవచ్చు. బీఆర్ఎస్ పోటీలో ఉ ఏమా ఏ మేరకు ఉంటుంది, బీఆర్ఎస్ అభ్యర్థి పోటీలో దిగటానికి కూడా సందేహిస్తున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. అలాగే బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు దాదాపు పదిహేను మంది కాంగ్రెస్లో చేరుతారన్న వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పోటీ ప్రధానంగా కాంగ్రెస్కు బీ బీజేపీకే ఉండే అవకాశం ఉన్నది అర్బన్ ఏరియాస్లో కూడా. రూరల్ ఏరియాస్లో బీజేపీ పెద్దగా బలం లేనందున బీఆర్ఎస్ కాంగ్రెస్కే ఉంటుంది, అది అటు ఇందులో సందేహం లేదు. ఈ అర్బన్ ఏరియాస్లో సెటిల్ అయి ఉన్న, ముఖ్యంగా హైదరాబాద్ హెచ్ఎండిఏ ప్రాంతంలో సెటిల్ అయి ఉన్న ప్రవాసాంధ్రుల ఎలక్షన్ బిహేవియర్ అనండి, వాళ్ళు ఓటింగ్ సరళి తీరు వల్ల ఎన్నికల ప్రభావం బాగా పడుతుంది. ఇది బీజేపీకి వ్యతిరేకంగా పడే అవకాశం ఉన్నది. ఈ అవకాశాన్ని బీజేపీ వ్యూహకర్తలు అసలు గుర్తించారా లేదా అంటే సందేహమే. వాళ్ళు కలలు అంటుంటారు ఎక్కువ. బీజేపీ వ్యూహకర్తలు ఏంటంటే ఢిల్లీలో కూర్చొని కలలు అంటుంటారు. వాళ్ళకి ఇక్కడి నుంచి అనేక రకరకాల వార్తలు వస్తుంటాయి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఓడిపోయే కూటమితో చేతులు కలపటము అది పెద్ద బ్లండర్, పొలిటికల్ బ్లండర్, హిస్టారికల్ బ్లండర్గా మిగులుతుంది. ఎందుకంటే బీజేపీ జనసేనతో కలవటం ఎటువంటి అభ్యంతరం లేదు. టీడీపీకి ఓటు వేసే సామాజిక వర్గాలు బీజేపీకి ఓటు వేసే అవకాశం ఏమాత్రం లేదు. బీజేపీ ఓటమినే అవి కోరుకుంటూ ఉంటాయి ఎప్పుడూను. ఈ విషయాన్ని బీజేపీ వ్యూహకర్తలు గుర్తించారా లేదో, ఆర్ఎస్ఎస్ వ్యూహకర్తలు గుర్తించారా లేదో మనకు తెలియదు. ఇప్పుడు ఈ పొత్తు వల్ల ఆంధ్రాలో పెరగదు, ఇక్కడ తరిగిపోయే అవకాశాలు ఉన్నాయి అనేది పరిశీలకుల భావన. రెండు వేల ఇరవై మూడులో నెగ్గుతుందన్న అంచనాలను పక్కకు నెట్టేసి నాలుగో స్థానానికి రావాల్సిన బిజెపి అంటే ఎంఐఎం తర్వాత ఉండాల్సిన బిజెపి ముక్కుతూ మూలుగుతూ మూడో స్థానానికి వచ్చింది, ఎనిమిది సీట్లు గెలుచుకుంది. అంటే అంతకుముందు ఎన్నికల్లో ఏడు శాతం నుంచి మాకు పద్నాలుగు శాతం ఓట్లు వచ్చాయి అని ఘనంగా అసెంబ్లీ ఎన్నికల గురించి చెప్పుకోవచ్చు. కానీ అసలు పరిస్థితి ఏమిటి, ఎంఐఎం కంటే కుడి ఎడమగానే ఉన్నాను తప్ప పెద్ద బలంగా లేదన్న విషయాన్ని టీడీపీ గుర్తించాలి గుర్తించాల్సి ఉంది. దానికి ఎనిమిది సీట్లు మాత్రమే వచ్చాయి. టీ కాంగ్రెస్కి అరవై ఐదు సీట్లు వస్తే, బీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది సీట్లు వస్తే, ఎనిమిది సీట్లు వచ్చిన బీజేపీ ఎక్కడ పోటీలో ఉన్నది? అయితే ఆ పార్లమెంటు నాటికి గట్టిగా పుంజుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉన్నది. రెండో ప్లేస్లో ఉండేది, రెండో పూర్ సెకండ్. కాంగ్రెస్కి తొమ్మిది పది సీట్లు వస్తే దీనికి మూడు నాలుగు లేక రెండు మూడు సీట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉన్నది. ఈ అవకాశాన్ని కూడా చేతులారా దెబ్బతీసుకున్నారా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతో పొత్తు కలవటం వల్ల అన్న విషయాన్ని కూడా మనం గుర్తించాలి. సిటీలో కొద్దిగా అవకాశం ఉన్న అవకాశాన్ని కూడా చెట్టకు చెడగొట్టుకున్నారు. ఇది బీజేపీ వ్యూహకర్తల గందరగోళపు ఆలోచనకు సూచనగా మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద దేశవ్యాప్తంగా బీజేపీ నెగ్గుతుందన్న గాలి వల్ల ఇక్కడ కూడా కొంతమంది బీజేపీ వైపు చూడవచ్చు. దక్షిణాదిలో మాత్రం బీజేపీ పెద్దగా పుంజుకోలేదు. కర్ణాటకలో గతంలోనే ఇరవై ఐదు ఇరవై ఆరు సీట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అన్ని సీట్లు గెలుచుకుంటుందా లేదో. తమిళనాడులో పెద్దగా బలపడే అవకాశం లేదు. అన్నామలై నాయకత్వంలో తీవ్రంగా ప్రయత్నిస్తున్న ఓట్ల శాతం కొంచెం పెంచుకోవచ్చు. తెలంగాణలో కూడా ఓట్ల శాతం ఇంతకుముందే ఇరవై శాతం వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఈ ఎన్నికల్లో ఇంకో నాలుగు ఐదు శాతం పెరిగితే పెరగవచ్చు, లేకపోతే స్థిరంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక్కడ డామినెంట్ పార్టీ కాంగ్రెస్ కావటం వల్ల ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ బీఆర్ఎస్ రెండు మధ్య ఓట్లు చీలిపోయే అవకాశం ఉన్నది. కాంగ్రెస్ ఫార్టీ పర్సెంట్ ప్లస్ ఓట్లు వస్తే ఈ రెండు పార్టీలకి twenty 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 two twenty three లేకపోతే ట్వంటీ ఎయిట్ ఇట్లా రెండు పార్టీలకు కలిసి ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినా కానీ పెద్దగా సీట్లలో అది ప్రతిబింబించే అవకాశం లేదు. ఏదైనా వ్యూహాత్మక తప్పిదాలు చేయటంలో బీజేపీ వాళ్ళు బీహార్ వాళ్ళ వాళ్ళ తర్వాత ఎవరైనా కానీ వాళ్ళ ప్రచారం ఏ స్థాయిలో ఉంటుందంటే చాలా చాణక్య నీతి లేకపోతే ఈ నీతి ఆ నీతి అని మనం హడావుడి చేస్తుంటారు. నిజంగా తెల రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ పెరగకపోవటానికి దాని స్వయంకృత అపరాధాలు తప్ప మరొకటి కాదని స్పష్టంగా చెప్పవచ్చు.